రైతు బజార్లలో బియ్యం మరియు కందిపప్పు కౌంటర్లను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. సింగ్నగర్ డాబా కోర్టులు ఫ్లైఓవర్ కింద ఉన్నటువంటి రైతు బజార్ నందు మరియు గాంధీనగర్ రైతు బజార్ నందు బియ్యం మరియు కందిపప్పు ప్రత్యేక కౌంటర్లను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమా మహేశ్వరరావు విచ్చేశారు. ఈ సందర్భంగా బోండా ఉమా మాట్లాడుతూ నిత్యావసర సరుకులను సరసమైన ధరలకు సామాన్యులకు అందుబాటులో ఉంచాలన్నదే ఎన్డీఏ లక్ష్యమని, రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ఎనభై నాలుగు ప్రత్యేక కౌంటర్ల ద్వారా బియ్యం, కందిపప్పు విక్రయం, త్వరలో చక్కెర, చిరుధాన్యాలు వంటివి కూడా అందించేందుకు చర్యలు వేగవంతం చేస్తున్నామన్నారు. రాష్ట్రంలో సామాన్యులకు సరసమైన ధరల్లో నిత్యావసర సరుకులను అందుబాటులో ఉంచాలనే లక్ష్యంతో ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తోందని, ఇందులో భాగంగా బియ్యం, కందిపప్పును అందించేందుకు రైతు బజార్లలో రెండు వందల ఎనభై నాలుగు ప్రత్యేక కౌంటర్లను ప్రారంభించామన్నారు. విజయవాడ ఏపీఐఐసి కాలనీ రైతు బజార్లో మంత్రి నాదెండ్ల మనోహర్, స్థానిక శాసనసభ్యులు గద్దె రామ్మోహన్, పౌర సరఫరాల శాఖ commissioner Siddharth Jain, director Veerapandian, marketing శాఖ కమిషనర్ జె శేఖర్ బాబు, జిల్లా కలెక్టర్ డాక్టర్ సృజన తదితరులతో కలిసి బియ్యం, కందిపప్పు ప్రత్యేక కౌంటర్ను ప్రారంభించారు. కిలో కందిపప్పు రూపాయలు నూట అరవై, కిలో బియ్యం నలభై తొమ్మిది రూపాయలు నలభై ఎనిమిదికే అందించి ఇటువంటి కౌంటర్ల ద్వారా వినియోగదారులకు సరుకులను అందించారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.